స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రాలు వందనాలు స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రమయ్యా స్తోత్రం నాయన స్తోత్రం తండ్రి పరిశుద్ధుడా మహోన్నత వందనాలు వందనాలు. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాగణుడా మహోన్నతుడానికి వందనాలు వందనాలు. ఆత్మకార్యములు జరిగించే దేవానికి వందనాలు వందనాలు ప్రభా. తండ్రి ఉదయకాల సమయంలో ప్రభా నీ పాద సన్నిధికి వస్తున్నాం తండ్రి ప్రభా. ఈ విధంగా రావడానికి ప్రభా తండ్రి నీవిచ్చిన రాత్రికాల క్షేమమును బట్టి నీకు వందనాలు ప్రభా. ఈరోజు అంతట్లో ప్రభా ప్రార్థనతో ప్రభా ఈ దినాన్ని ప్రారంభిస్తుండగా ప్రతి పనిలో, ప్రతి నడకల్లో, ప్రతి ప్రయాణంలో మీరు తోడు ఉండండి, సహాయం చేయండి, నీ ఆత్మకార్యం జరిగించండి ప్రభా. తండ్రి నీ కృప వరముల చేత నింపండి తండ్రి. ఈరోజు ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా. నీ పిల్లలకు నువ్వు తోడు ఉండండి, సహాయం చేయండి, నీ ఆత్మ కార్యములు జరిగించండి. యేసయ్యా నీకు వందనాలు. లైవ్ అనేకులు చూచినట్లుగా, లైక్ చేసినట్లుగా సహాయం చేయండి, కృప చూపించండి, ఆశీర్వదించండి తండ్రి. తండ్రి వారి ప్రార్థన అవసరతలు ఉంటే ప్రభా కామెంట్లో పెట్టినట్లుగా సహాయం చేయండి ప్రభా. ఈ లైవ్లో ప్రార్థించుటకు ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా. సమయాన్ని నువ్వు అనుగ్రహించిన దేవానికి నీకు వందనాలు ప్రభా. వారి ప్రార్థన అవసరతలు కామెంట్లో పెట్టినట్లుగా సహాయం చేయండి, కృప చూపించండి ప్రభా. నీకు వందనాలు ప్రభా. ఈరోజు అంతట్లో నీ పిల్లలకు నువ్వు ప్రభా తోడుగుండండి ప్రభా. ఎవరు వారు చేయి విడిచినా నీవు విడవకండి ప్రభా. నీవు తోడుగుండండి, సహాయం చేయండి, నీ ఆత్మ కార్యములు జరిగించండి తండ్రి. నీకు వందనాలు. స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అద్భుత కార్యమును జరిగించండి, ఆశ్చర్యం జరిగించండి ప్రభా. తండ్రి నీకు వందనాలు. వారి ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టినట్లుగా సహాయం చేయండి ప్రభా. లైవ్లో వారి కొరకు ప్రార్థిస్తాం నా తండ్రి. నీవు నీ కృపను అనుగ్రహించండి, నీ సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు. ఈ దినాన ప్రభా నీ పిల్లలందరికీ నువ్వు తోడు ఉండండి, సహాయం చేయండి ప్రభా. ఆశీర్వాదకరంగా మలచండి, మార్చండి ప్రభా. ఏ సమస్యలతో, ఏ బాధలతో ఎవరైతే ఉన్నారో ప్రభా, ఆ సమస్యల బాధలన్నీ తొలగించండి ప్రభా. నీ ఆత్మ చేత నడిపించండి, నీ శక్తి చేత నడిపించండి ప్రభా.
తండ్రి నీకు వందనాలు. ఎలాంటి బాధలు నీ పిల్లలు పడకుండానట్లుగా కృపమును క్షేమమును కలగజేయండి తండ్రి. దుష్టుడు పెడుతున్న ప్రతి ఆటంకమును యేసు నామంలో మేము బంధిస్తున్నాం ప్రభా. వాని కార్యములన్నీ ఆగిపోవునుగాక ప్రభా. నీకు వందనాలు ప్రభా. నీ పిల్లలు ఏదైతే ఆశపడుతున్నారో ప్రభా, దానిని నీ చిత్తానుసారంగా నువ్వు జరిగించండి ప్రభా. తండ్రి లైవ్ అనేకులు చూచినట్లుగా సహాయం చేయండి ప్రభా. తండ్రి లైక్ చేసినట్లుగా సహాయం చేయండి తండ్రి. వారి ప్రార్థన అవసరతలు ప్రభా పెట్టినట్లుగా కామెంట్లో కృప చూపించండి, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా మా మొరను ఆలకించే దేవుడవు ప్రభా. తండ్రి నీకు వందనాలు. నీవు మాకు తోడుగున్నావు ప్రభా. మాకు ప్రాణమిచ్చి తిరిగి లేచిన దేవుడవు ప్రభా. నీ ఆఖరి రక్తబొట్టును మా కొరకు ఇచ్చిన దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. క్షేమం నన్ను గ్రహించండి. ఈ దినాన నీ పిల్లలందరికీ శుభం కలిగించండి ప్రభా. తండ్రి బలహీనతలన్నీ తొలగించండి, మంచి ఆరోగ్యాలు అనుగ్రహించండి. ఆరోగ్యం చేత ప్రభా ఎవరైతే కృంగిపోతున్నారో, కుమిలిపోతున్నారో, ఈ వ్యాధి బాధలు మాకు తగ్గట్లేదని ఎవరైతే తండ్రి ప్రభా తండ్రి బాధలతో వేదనలతో ఉన్నారో వారందరినీ దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి సమస్యలన్నీ విడిపించండి ప్రభా. వారి బాధలన్నీ విడిపించండి ప్రభా. ఎన్నో సమస్యలు ప్రభా, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు కూడా వారిలో రేకెత్తుతున్నాయి తండ్రి. వారి గుండెలో ఉన్న వేదనను, రోదన అంతటిని తొలగించండి ప్రభా. నీ సన్నిధిలో మొరపెట్టినట్లుగా సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. తండ్రి వారి వేదన అంతా నువ్వు చూస్తున్నావు ప్రభా, మేమైతే చూడలేని వారు ప్రభా. తండ్రి వారి హృదయ అంతరంగమును చూస్తున్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు. నీవే వారిని నింపండి, నీ ఆత్మాభిషేకం చేత నింపండి ప్రభా. వారి ప్రార్థన అవసరతలుంటే కామెంట్లు పెట్టినట్లుగా సహాయం చేయండి తండ్రి. అద్వితీయ దేవుడు, ఆది సంభూతుడు, లోకరక్షకుడు తండ్రి నీకు వందనాలు ప్రభా. నీ పిల్లలు ఎవరెవరైతే ప్రభా నీకు ఇష్టలుగా ఉన్న నీ పిల్లలందరినీ ప్రభా తండ్రి నీవు నీ స్వరూపమందు తయారు చేసిన నీ పిల్లలందరినీ దయతో జ్ఞాపకం చేసుకోండి, కృప చూపించండి ప్రభా. తండ్రి ఎన్ని రోజులు ఈ కార్యం జరగట్లేదని ఎవరైతే నలిగిపోతున్నారో, కృంగిపోతున్నారో, ఏ పనులు మాకు కావని తండ్రి నిర్లక్ష్యంగా ఉంటున్నారో ప్రభా, దయతో వారిని నువ్వు మాట్లాడండి మాట్లాడండి వారితో నువ్వు మాట్లాడండి ప్రభా. తండ్రి నీవు నిన్ను ఎంచుకున్నా, నిన్ను నేను పిలుస్తున్నా అనని ప్రభా నువ్వు మాట్లాడండి, సహాయం చేయండి. వారిలో ఒక ధైర్యం పుట్టించండి, ఒక ఆనందం పుట్టించండి తండ్రి. నీకు వందనాలు. స్తుతి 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 స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆది సంభూతుడవు ప్రభా. కొద్దిసేపు పిల్లలు ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవించినట్లుగా సహాయం చేయండి. ఈ దినాన ప్రార్థనతో ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టినట్లుగా నీ పిల్లలకు ఆ విధమైన సమయాన్ని నువ్వు అనుగ్రహించండి ప్రభా.
ఈ లోక పనులు ఎన్నో ఉంటాయి ప్రభా. తండ్రి, నీ కొరకై ప్రయాసపడుచున్న నీ పిల్లలని దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారందరినీ నువ్వు ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. వారి ప్రార్థన అవసరతల కామెంట్లో పెట్టినట్లుగా సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి, నీకు వందనాలు. ఈ దినాన వారిలో ప్రభా సంతోషమును, ఆనందమును నువ్వు అనుగ్రహించండి ప్రభా. ఏ సమస్యతో ఉన్న ఆ సమస్యలన్నీ తొలగిపోవును గాక. ఆమేన్ ప్రభా. నీ శక్తి చేత వారిని నడిపించండి, నీ బలం చేత నడిపించండి, నీ జ్ఞానం చేత నడిపించండి, నీవు ఆలోచనలు ఇచ్చి నడిపించండి ప్రభా. నీకు వందనాలు. నీ పిల్లలను ఆ విధంగా నువ్వు ఆశీర్వదించి నీ మేళ్ళ చేత నింపి ప్రభా, నీ కృప వరముల చేత నింపి ప్రభా. నీవే ప్రభా అద్భుత కార్యం వారి పట్ల, వారి కుటుంబం పట్ల జరిగింపజేసి సహాయం చేయమని యేసయ్యా నీకు వందనాలు. స్తుతి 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 ప్రభా, నీకు వందనాలు ప్రభా. నువ్వు ఆత్మ చేత నడిపించండి, శక్తి చేత నడిపించండి యేసురాజా. కృంగిపోకుండా కుమిలిపోకుండా నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి, కుటుంబంలో ఉన్న ఇరుకుల ఇబ్బందులన్నిటిని తొలగించండి, ఆర్థిక ఇబ్బందులన్నిటిని తొలగించండి, ఆర్థికంగా నువ్వు సహకరించండి ప్రభా. తండ్రి, నీవు వారికి తోడుగుండండి ప్రభా. తండ్రి, నీకు వందనాలు. నీవే నీ అద్భుతం చేత నడిపించండి, సహాయం చేయండి. ఈరోజు అంతట్లో నీ పిల్లలు ఎవరైతే ప్రార్థనతో ఈ దినాన్ని ప్రారంభించుకుంటున్నారో ప్రభా, వారందరికీ నీ క్షేమం కలుగును గాక ప్రభా. నీకు వందనాలు. నీవే నీ కృప చేత, నీ ఆశీర్వాదముల చేత ప్రభా నీ పిల్లలను నింపి నీవే గొప్ప కార్యము జరిగించండి, అద్భుతము జరిగించండి, ఆశ్చర్యము జరిగించండి తండ్రి. నీకు వందనాలు. నీ కృప చేత నింపండి తండ్రి, నీకు వందనాలు. నీ ఆత్మ కార్యములు జరిగించి ప్రభా వారిని నీవు నిలబెట్టండి ప్రభా, వాడుకోండి తండ్రి ప్రభా. నీ ఆనంద గానముల చేత ప్రభా నిన్ను తృప్తిపరిచే కృపను వారికి అనుగ్రహించండి, సహాయం చేయండి ప్రభా. తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. నీకు స్తోత్రం, స్తోత్రం. ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్మ తాను. ప్రభువా పరిశుద్ధుడా, నువ్వెంతో సుందరుడవు ప్రభా, మనోహరుడవు ప్రభా, అద్వితీయ దేవుడవు ప్రభా. నీకు వందనాలు, స్తుతి, స్తోత్రములు ప్రభా. నీ ఆత్మకార్యములు జరిగించండి, నీ కృపచేత నింపండి ప్రభా. నీకు వందనాలు ప్రభా. నీవు ఈ దినాన ప్రభా మాకు తోడు ఉండండి ప్రభా. మా నడతల్లో, మా నడకల్లో, మా చూపుల్లో, మా ఆలోచనలో, మా తలంపుల్లో ప్రభా, మా మాట తీరుల్లో, మా హృదయంలో ఉన్న వేదనను, రోదనను ప్రభా తండ్రి నీకు వందనాలు. బలహీనతల్లో నీవు తోడుగుండి మమ్మల్ని నడిపించి నీ ఆత్మ కార్యములు జరిగించండి ప్రభా. నీ కృపచేత నింపండి ప్రభా. ఈ లైవ్ చూసిన వారు చిన్న లైక్ ఇస్తే ప్రభా తండ్రి అనేకుల దగ్గరికి ఛానల్ చేరుతుంది ప్రభా. దయతో కనికరించండి, కృప చూపించండి, నీ ఆత్మ కార్యమును జరిగించండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. చూసి వెళ్తున్న నీ పిల్లలందరినీ దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చూడబోతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
నీ ఆత్మ చేత నడిపించండి ఏసయ్యా, నీ శక్తి చేత నడిపించండి, కృప చూపించండి. ఈరోజంతట్లో ప్రభు నీ పిల్లలకు తోడు ఉండి సహాయం చేసి నీవే గొప్ప కార్యం అద్భుతం జరిగించమని తండ్రి. ఉదయకాల సమయంలో నీ పిల్లలు ప్రార్థనతో ప్రారంభిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క వ్యక్తిని ప్రభు నువ్వే ఆశీర్వదించి నీ మేళ్ళ చేత నింపి నీ కృప వరముల చేత నింపమని సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తుతి. నీవే గొప్ప కార్యం అద్భుతం జరిగించి నీవు నీ నీ పిల్లలకు నీవే తోడుగుండి సహాయం చేయమని ఈరోజు అంతట్లో ప్రభు నువ్వే తోడుగుండండి తండ్రి. నీకు వందనాలు. వారు ఏ పని నిమిత్తమై వెళ్తున్నారు ప్రభు, ఆ పని అంతట్లో నువ్వు తోడుగుండండి, సహాయం చేయండి. నీ యొక్క గొప్ప కార్యం చేత వారిని నిలబెట్టి ప్రభు నీకు మహిమకరంగా జరుగునట్లుగా, వారికి ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా సహాయం చేసి దుష్టుని కార్యములన్నీ బంధించి ప్రభా తండ్రి వారిని ఒక ఉన్నత స్థితిలో నిలబెట్టి ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా. ఏ ఏ ఇబ్బందులతో ప్రభా నీ పిల్లలు బాధపడుచున్నారు, ఆ ఇబ్బందులన్నిటిని నీవే తొలగించి నీవే గొప్ప కార్యం జరిగించి ప్రభా తండ్రి హృదయపూర్వకంగా నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే హృదయములను మనస్సులను ప్రభా మాకు అనుగ్రహించి వేషధారులుగా మేము ఉండకుండా నిన్ను బాధ పెట్టువారుగా మేము ఉండకుండానట్లుగా సహాయం చేసి కృపను అనుగ్రహించి మా హృదయాంతరంగంలో ఎరిగి ఉన్న దేవానికి వందనాలు, మమ్మల్ని చూస్తున్న దేవానికి వందనాలు. దయతో దినరాలి ప్రార్థన ఆలకించి కృపను అనుగ్రహించి వారి అవసరతల అక్కర్లని తీర్చమని సహాయం చేయమని మా ప్రభు అయిన రక్షకుడవైన యేసు అతి పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు పేరిట అందరికీ ప్రైజ్ల వందనాలు. ఇది నాన్న మీ అందరికీ దేవుడు గొప్ప కార్యం అద్భుతం జరిగించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.